పొలిటికల్ దురుద్దేశంతోనే స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి పితాని సత్యనారాయణపై వైకాపా నాయకులు విమర్శలు చేస్తున్నారని టీడీపీ నాయకులు ఆరోపించారు. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రతినిధులకు తగిన గౌరవం ఇవ్వని వైకాపా పాలనలో సర్పంచులను కూడా వేదికపై కూర్చోబెట్టని పరిస్థితి నెలకొందని వారు పేర్కొన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ పార్టీలకు అతీతంగా సర్పంచులకు మొదటి ప్రాధాన్యతనిస్తూ వారిని అధ్యక్షతన కూర్చోబెట్టి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని వారు తెలిపారు. ఈ పరిస్థితిని తట్టుకోలేక కొందరు వైకాపా నాయకులు పితానిపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ నాయకులు విమర్శించారు.
ఆయన మరి ఆర్ఎండ్బి అధికారులు అంచనాలు తయారు చేయించి సుమారు 2,50,00,000 రూపాయలు మరి ఆ రోడ్డుకి నిధులు మంజూరు చేసి మరి మొన్ననే టెండర్ కూడా మరి ఖరారైంది, ఏజెన్సీ ఖరారైంది. ఈ వర్షాకాలం అనంతరం మరి ఆ పనులను వెంటనే ప్రారంభించడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రకంగా అసత్య ఆరోపణలు చేస్తున్న వారిని మరి ఏమనాలి అని మేము ఈ పత్రికా ముఖంగా వారికి తెలియజేస్తున్నామండి. మరి ఈ రకంగా మరి లేనిపోని నిందారోపణలు చేయడం వారికే చెల్లిందని కూడా తెలియజేస్తున్నాం. మరి మా ఎమ్మెల్యే గారు ప్రజా సమస్యలే మరి పరిష్కార వేదికగా సుమారు ఆచంట నియోజకవర్గంలో ఉన్న 53 గ్రామాలను కూడా ఈ యొక్క పల్లి పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమం ద్వారా మరి డివిజన్ స్థాయి అధికారులను కూడా తీసుకొచ్చి వారి యొక్క సమస్యలను అక్కడికక్కడే పరిష్కార దిశగా కొన్నింటిని మరి తర్వాత ఫాలోఅప్ చేస్తూ ఆ రకంగా మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేసుకెళ్తూ మరి స్వయాన అక్కడ ఉండే ప్రజాస్వామ్యబద్ధంగానే ఇవన్నీ గ్రామ సభలు జరుగుతున్నాయని చెప్పడానికి నిన్న జరిగిన నెలమూరు, ఓడూరు గ్రామ సభలు కూడా ఉదాహరణ అండి. అక్కడ ఉండే వైసీపీ సర్పంచుల్ని పక్కన కూర్చోబెట్టిన అధ్యక్షతనే మరి ఈ యొక్క సభలన్నీ జరిగినప్పుడు మరి పెన్మంటర్ వచ్చేటప్పుడు ఎందుకు వీళ్ళు రాజకీయం చేస్తున్నారని వాళ్ళని ప్రశ్నించడం జరుగుతుంది. మరి
గత ప్రభుత్వంలో మా మిస్సెస్ సర్పంచ్గా ఉండేది. 3 సంవత్సరాలన్నర కూడా ఆ రోజున రంగరాజు గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ నాయకులు మా మిస్సెస్ని సర్పంచ్గా ఉన్న ఏ పని కూడా 3 సంవత్సరాల నుంచి పంచాయతీ నుంచి ఎస్టిమేట్లు కానీ చెయ్యొద్దని డిపార్ట్మెంట్ చెప్తే ఒక్క ఎస్టిమేట్ కూడా 3 సంవత్సరాలు వేయలేదు. అలాగే మేము చాలా ఇబ్బందులు పడ్డాం, ఏమీ చేయలేం, ప్రజలు అడుగుతున్నారు, ఏమీ చేయలేని పరిస్థితులు వచ్చింది. అలాగే మేము ఆ రోజుల్లో మన రఘురామకృష్ణరాజు దగ్గర కూడా ఒక 10 లక్షలు గ్రాంట్ తేవడం జరిగింది. ఆ గ్రాంట్ని కూడా ఎస్టిమేట్ చేయొద్దని చెప్తే డిపార్ట్మెంట్ ఎస్టిమేట్లు చేయనివ్వాల.
కూడా ఇచ్చేసాం. వాటర్ ట్యాంక్ పని ముందు మొదలు పెట్టండి, వాటర్ ప్రజలకు ఇబ్బంది కదా అని చెప్పాను. ఆ వాటర్ చర్చి దగ్గర పని, ఆ పల్లపు వీధి పని ఆయన నిర్వర్తించడం జరిగింది.
చర్చి దగ్గర డ్రైన్కి మేమేదో అడ్డుపడ్డామని చెప్పని ఆయన తెలియపరిచారు. దేవాలయాలంటే చర్చిలు అంటే దేవాలయానికి మేము టెక్నికల్ శాంక్షన్ ఆపేమని చెప్పి అన్నారు. సెక్రటరీ గారు కానీ మేము కానీ ఆ చర్చి విషయంలో మేమేం ఆప్ చేయలేదు. ఆయనే రాజకీయం చేసుకుని రేపొద్దున ఓట్లు మనకి ఎక్కడ వస్తాయంటే అక్కడ రాజకీయం చేసుకున్నాడు తప్పితే లేదు. దేవాలయాలు అంటే అతనికి ఎంత గౌరవం అంటే అతను సొంత బిల్డింగ్ కట్టుకున్నప్పుడు సిమెంటు పక్కన ఉన్న శివాలయంలో దాచుకున్నాడండి. అతను శివాలయంలో సిమెంట్ దాచుకుని నిర్మాణం చేసుకున్నాడు. అతను కట్టిన భవంతికి ట్రాన్స్ఫార్మర్ అవసరమైంది. ట్రాన్స్ఫార్మర్ అవసరమైందంటే ఏఈని మేనేజ్ చేసి ఆ ఈదులో అందరికీ లో వోల్టేజ్ వస్తుందని చెప్పి శివాలయం దగ్గర ఉన్న జ్వాలాతోరణం కట్టి దగ్గర ట్రాన్స్ఫార్మర్ మొదలుపెట్టాడండి అతను.